రాష్ట్రం సర్వనాశనం అయిపోయిందని, 11 లక్షల కోట్ల రూపాయల అప్పు అయిపోయిందని, ఒక్క పరిశ్రమ కూడా రాలేదని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరు పాలెంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి, జనసేన సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు, నియోజకవర్గం టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, బీజేపీ సమన్వయకర్త రవీంద్రారెడ్డి తదితరులతో కలిసి సోమిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన చంద్రమోహన్ రెడ్డికి మరియు బీజేపీ, జనసేన పార్టీల నాయకులకు టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ శ్రేణులు, స్థానిక మత్స్యకారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి ప్రతి ఇంటికి తిరుగుతూ బాబు సూపర్ 6 కరపత్రాలను అందజేస్తూ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేపట్టబోయే సంక్షేమ పథకాల గురించి వివరించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో చంద్రమోహన్రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వంపై, ముఖ్యమంత్రిపై, మంత్రి కాకానీపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల పార్టీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, బీజేపీ మండల అధ్యక్షుడు వేళ్లపాలెం సంపత్ కుమార్ రెడ్డి, జనసేన మండల అధ్యక్షుడు మనుబోలు గణపతి, మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తోడేరు తాళ్లపూడి. తాళ్లపూడి అంటే ఐడియా వచ్చిందా? ఆయన ఇద్దరు కలిసి దోచుకునే పరిస్థితి వచ్చింది. నేను మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నా, ఈరోజు రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. 11 లక్షల చిల్లర కోట్ల అప్పు అయిపోయింది. ఒక్క పరిశ్రమ లేదు, ఒక్క పరిశ్రమ లేదు. ఇక్కడ కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోయింది, అక్కడ అమర్ రాజా ఫ్యాక్టరీ తెలంగాణకి వెళ్ళిపోయింది, ఇక్కడ కృష్ణపట్నం తమిళనాడుకి వెళ్ళిపోయింది. మరి ఇంకొక factory Kia motor second factory Karnataka వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి రాజ్యంలో ఒక్క పరిశ్రమ, ఒక్క పరిశ్రమ వచ్చే క్వశ్చన్లా, చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు వచ్చే ప్రసక్తిలా. బాబు గారు అంటే ఈరోజు ఎన్డీఏ అంటే కూటమి అంటే నిన్న అక్కడ పిలిపించారు ప్రజాగళం చిలకలూరిపేటలో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు ఫస్ట్ నెంబర్ 1, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి గాడిలో పెడతాము ఎన్డీఏ అని చెప్పేసి మోడీ గారు చెప్పారు, బాబు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు, సారా వ్యాపారం మేలు దీనికంటే, ఆంధ్ర రాష్ట్రంలో జరిగే వ్యాపారం కంటే సారా వ్యాపారం. నేను సారా వ్యతిరేక ఉద్యమంలో పాదయాత్ర చేస్తే మీ అందరూ నాకు మద్దతుగా నిలబడ్డారు. 92లో సారా నిషేధం వరకు పోరాడాం. ఎన్టీ రామారావు వచ్చి బహిరంగ సభలో అడ్రస్ చేసినాడు. ఈరోజు తాగే ముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ముందు ఒక మాట చెప్పాడు, నా అక్క చెల్లెళ్ళ జీవితాల కోసం నేను మద్యపాన నిషేధం పెడతానని. ఇప్పుడు ఏం చేశాడు తెలుసా? 5 ఏళ్ళు అయిపోయింది, నిషేధం పెట్టలే.
ఒక 16,000 కోట్లు అప్పు తెచ్చి మా అన్నదమ్ముళ్ళు గ్యారంటీకి తాగుతారు ఇంకో 10 ఏళ్ళు అని చెప్పి అప్పు తెచ్చేసాడు. 10 ఏళ్ళు 10.
కూడా మనం తిరిగి ఒక్కరు ఒక 100 ఓట్లు మనం ప్రయత్నం చేసే విధంగా మీరందరూ కూడా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మన గ్రామాలకు మన బంధువులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరితో కూడా మనం సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరితో కూడా మనం అందరం కూడా మాట్లాడి మన చంద్రమోహన్ అన్నని ఈసారి ఖచ్చితంగా మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. మన నేలటూరు గ్రామానికి ముఖ్యమైన సమస్యలు ఒక 3 సమస్యలు ఉన్నాయి. గత 15 సంవత్సరాల నుంచి కూడా ఈ గ్రామాన్ని మేము తరలిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. మనం గతంలో ఏదైతే చంద్రమోహన్ అన్న మనకు ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఆ సమయంలో మనం మన నేలటూరు గ్రామాన్ని షిఫ్టింగ్ గా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. షిఫ్టింగ్ చేసినప్పటికీ కూడా నేలటూరు గ్రామంలో కొన్ని ఇళ్లు మాత్రమే నిర్మాణం జరిగి కొన్ని ఇళ్లు బేస్మెంట్ లెవెల్లో, కొన్ని స్లాబ్ లెవెల్లో మొత్తం కూడా ఆగిపోయి ఉన్నాయి. కానీ నేలటూరు పాలయానికి సంబంధించినటువంటి స్థలాన్ని ఈ రోజు కూడా ఎంపిక చేయలేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం. అదేవిధంగా హరిజనవాడికి ఈ రోజుకి కూడా ఏదైతే స్థలం కావాలో ఆ స్థలాన్ని ఈ రోజుకి కూడా చూపించలేనటువంటి పరిస్థితి. మనందరం కూడా గతంలో నుంచి కూడా ఏంటంటే ఈ ప్రాంతంలో మన పొలాలు పోయినప్పటికీ, మనం నష్టపోయినప్పటికీ కూడా ఈ ప్రాంతం ఏంటంటే ఒక కంపెనీ వచ్చిందని చెప్పి మనందరం కూడా సపోర్ట్ చేసి ఈ కంపెనీకి స్వాగతం పలికి ఈ కంపెనీలన్నీ కూడా ఏర్పాటు చేసినప్పుడు ఏంటంటే మనం ప్రతి ఇంటికి కూడా ఒక ఉద్యోగం కావాలి, పర్మనెంట్ చేయాలని చెప్పి అనేక సార్లు మనం ధర్నా చేయడం జరిగింది. ఈ రోజుకి కూడా మనకు ఆ కోరిక నెరవేరలేదు. ఖచ్చితంగా మనం ఈసారి ఎన్డీఏ ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత డబుల్ ఇంజిన్ సర్కార్తో సహకారంతో ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్రంలో ఉమ్మడి ఏదైతే మన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మనం ఖచ్చితంగా ఏంటంటే దీని మీద పోరాటం చేసి మనందరం కూడా ఏదైతే చిరకాల కోరిక ఉందో దాన్ని ఉద్యోగాలు పర్మనెంట్ చేసుకునే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తున్నారు. ఈ గ్రామాన్ని ఏదైతే షిఫ్టింగ్ అనే పేరు పెట్టి ఈ రోజుకి కూడా మన గ్రామంలో ఒక చిన్న అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా చేయలేని పరిస్థితి ఏర్పడింది. గతంలో ఉన్నప్పటి నుంచి కూడా ఏంటంటే సిమెంట్ మీకు ఎక్కడ కూడా ఇక్కడ అభివృద్ధి చేసుకునే దానికి మన ఇంటి ముందు కనిపిస్తుంది. 85వ సంవత్సరంలో 1985లో జనార్దన్ రెడ్డి రెవెన్యూ మినిస్టర్ గా ఉన్నప్పుడు నిర్మాణం చేసినటువంటి ఇల్లు మన కంటి ముందు ఉంది. ఆ ఇల్లు ఈ రోజు వర్షం పడితే మొత్తం నీళ్ళంతా కారిపోయే పరిస్థితి ఉంది. ఈ రోజు అందరం కూడా అటువంటి పరిస్థితుల్లోనే మనం అందరం కూడా జీవనం ఈ పాళెంలో జీవనం సాగిస్తున్నాం అని చెప్పి మీకు అందరూ కూడా తెలుసు. దాని మీద కూడా మనం గతంలో నుంచి కూడా పోరాటం చేస్తున్నప్పుడు కూడా ఈ రోజు కూడా ఈ గ్రామానికి ఎటువంటి అభివృద్ధి చేయకుండా ఈ ప్రభుత్వం సరిగా దానికి స్పందించకుండా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ ప్రాంతంలో చేయకుండా మనం అందరం కూడా వెనక్కి నెట్టేస్తుంది. ఏదైతే నేలటూరు జెన్కో రోడ్లో నుంచి వచ్చేటటువంటి నేలటూరు గ్రామంలోకి వచ్చే రోడ్డు ఈ రోజు ఎంత అధ్వానంగా ఉందో మీరు అందరూ కూడా చూస్తుంటారు. అదేవిధంగా ముత్తుకూరు నుంచి వచ్చే రోడ్డు మాడిపూడి దాకా మాత్రం బాగుంది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత నేలటూరు దాకా వచ్చేదానికి గుంతల్లో ఉంది. ఇది కూడా చూస్తున్నారు. ఇది కూడా అభివృద్ధి ఎందుకు కావడం లేదంటే మన ఊరు షిఫ్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని ఖచ్చితంగా ఊరు షిఫ్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టడం దేనికంటే ఎన్ని రోజుల్లో షిఫ్ట్ చేయాలి, ఎంత టైంలో షిఫ్ట్ చేయాలి అనేది ఏంటంటే అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. అదేవిధంగా మనకు ముఖ్యమైన ఇక్కడ ఏదైతే సమస్య ఉందో మన ప్రాంతానికంతా కూడా ప్యాకేజీ ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే మన మత్స్యకారులందరూ కూడా ఈ నేలటూరు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గత సోమిరెడ్డి గారు అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా మనకు ప్యాకేజీ ఇప్పించడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి ప్యాకేజీని ఈ రోజు ఇచ్చేదానికి కూడా లేట్ చేసి మరి 6 నెలలు లేట్ చేసి ఇస్తూ, అదేవిధంగా అప్పుడు ఇచ్చినటువంటి ప్యాకేజీ మాత్రమే ఇస్తున్నారు. ఆ ప్యాకేజీని కూడా పెంచాలని చెప్పి మనందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరందరూ కూడా ఏంటంటే ఈసారి తెలుగుదేశం బీజేపీ అభ్యర్థులకి మీరు ఓటేసి గెలిపించిన వెంటనే కూడా దాని మీద మేము ప్రయత్నం చేసేదానికి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఎంపీ సీటు బీజేపీకి ఉంటుంది. అదేవిధంగా తెలుగుదేశం మన సోమిరెడ్డి చంద్రమోహన్ గారు సైకిల్ గుర్తు మీద, అదే కమలం గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.